హాయ్ అండి, welcome to my channel Bhavani's kitchen. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు చేపల కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఉల్లికాడలు సన్నగా కోసి పెట్టుకోవాలి. శుభ్రంగా కడుక్కొని ఒక 2 రెప్పలు కరివేపాకు, ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక 2 ఉల్లిపాయలు అన్నీ సన్నగా కోసి పెట్టుకొని కొత్తిమీర కూడా కోసి పెట్టుకోవాలి. ఒక 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ కచ్చపచ్చ మిక్సీ పట్టుకోవాలి. చింతపండు మన కూర చేపల్ని బట్టి దానికి సరిపడా చింతపండు నానబెట్టి ఉంచుకోవాలి. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. చేపలు కూడా నీచు వాసన రాకుండా మజ్జిగతో, నిమ్మకాయతో, కళ్ళుప్పుతో బాగా నీట్గా కడుక్కోవాలండి. శుభ్రంగా కడిగి రెడీగా పెట్టుకోవాలి నీట్గా. ముందు బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక పచ్చిమిర్చి, కరివేపాకు వేసి అవి చిటపటలాడిన తర్వాత కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా వేయించుకోవాలండి. అవి బ్రౌన్గా వేగాలి మంచిగా. ఉల్లిపాయలు ఇలా వేగేటప్పుడు చక్కగా కలుపుతూ వేయించుకుంటే చక్కగా వేగుతాయండి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లికాడలు కూడా వేసి చక్కగా వేయించుకోవాలండి. ఇవన్నీ మంచిగా వేయించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవి మాత్రం బాగా వేగాలండి, పచ్చివాసన పోయేలాగా. చక్కగా వేగిన తర్వాత మనం తీసుకునే చేపల్ని బట్టి సరిపడినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అందులో పచ్చివాసన కూడా పోయేంత వరకు చక్కగా వేయించుకోవాలండి. ఇలా వేయించినప్పుడు మంచి వాసన వస్తూ ఉంటుందండి, పచ్చివాసన పోయి. తర్వాత మనం కచ్చపచ్చగా మిక్సీ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, కొంచెం కొత్తిమీర కూడా చివర్లో వేసి అన్నీ కచ్చాపచ్చాగా మిక్సీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసి అందులో పచ్చివాసన కూడా పోయే వరకు బాగా వేయించేసుకోవాలండి. ఇది ఇలా మిక్సీ చేసి వేసుకోవడం వల్ల గ్రేవీ మనకి థిక్గా వచ్చి చాలా బాగుంటుందండి. ఉప్పు అండి, ఉప్పు కూడా వేసి చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు ఉప్పు ఎందుకు వేసామంటే మనం వేసిందంతా అడుగు అంటుకోకుండా ఉండటానికి. అది వేస్తే చక్కగా వాటర్ ఇంక్రీజ్ అయ్యి అడుగు అంటుకోకుండా ఉంటుంది. పసుపు, కారం, ధనియాల పౌడర్ ఇవి కూడా వేసి అన్ని పచ్చివాసన పోయేలాగా వేయించుకుంటూ ఉండాలండి. చూశారు కదా, నేను చూపిస్తున్న విధంగా అడుగంటుకోకుండా దగ్గరుండి చక్కగా కాసేపు హైలో కాసేపు సిమ్లో పెట్టి బాండికి ఒకే వేడి తగిలేలాగా చక్కగా చూసుకుంటూ కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. ఇలాగా అందులో కారం పచ్చివాసన అంతా పోయేంత వరకు నూనెలో బాగా వేయించుకొని మసాలా అంతా అటు ఇటు చక్కగా జరిపేసి మధ్యలోకి చేప ముక్కలన్నీ వేసి కాసేపు సిమ్లో పెట్టి ప్లేట్ పెట్టేసుకోవాలండి. ఇలాగా నేను చూపిస్తున్న విధంగా అలా సిమ్లో పెట్టి ప్లేట్ పెట్టేస్తే కొంచెం ఫ్రై లాగా అయ్యి మగ్గుతాయండి. అవి అన్నీ వేయించుకున్నాం కదా, మరి చేప ముక్కలు కూడా పచ్చిగా వేస్తే బాగోదు కదా. కాసేపు ఇలా వేయించుకుంటే మనం వేసుకున్న మసాలా అంతా ముక్కలకి పడుతుంది. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి అన్నమాట కర్రీలో ముక్కలు. ఇలా వేయించుకొని కాసేపు ప్లేట్ పెట్టుకున్న తర్వాత ఒకసారి జాగ్రత్తగా కలుపుకోవాలండి. అలా ముక్కలు అసలు చెదరకుండా విరిగిపోకుండా చాలా చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కింద పైకి గరిటెతో రాకపోతే అటు ఇటు మసిగుడ్డ పట్టుకొని గట్టిగా ఇలా కుదుపుతూ కాసేపు కలిపేసుకోవాలి. తర్వాత చింతపండు పులుసు పోసేసుకోవాలండి. ముక్కలన్నీ మునిగే వరకు బాగా పోసుకోవాలండి వాటరు. ఇదిగోండి చూపించిన విధంగా ఇంత చింతపండు పులుసు పోసేసుకోవాలి. ఇప్పుడు హైలో పెట్టేయాలండి. చక్కగా ఉడుకుతూ ఉంటుంది.
ఇలా చింతపండు పులుసు అంతా పోసేసినాక, వాటర్ కూడా సరిపడా పోసేసినాక ఉప్పు చెక్ చేసుకొని అలాగా ఉడుకుతూ ఉండాలండి. ఇంకా curry ఉడికే లోపల మనం ఒక చిన్న మసాలా తయారు చేసుకుందాం. కొంచెం జీలకర్ర ఒక స్పూను, ఒక స్పూన్ వాము, ఒక స్పూను మెంతులు, ఆవాలు రెండు కలిపి ఒక స్పూన్ అన్నమాట. అవి ఎర్రగా వేయించిన తర్వాత లాస్ట్లో మనకు గ్రేవీ చిక్కగా రావడానికి ఒక స్పూను నువ్వులు వేసుకుంటున్నాను నేను. అవి వేసి అన్నీ బాగా సన్న మంట మీద సిమ్లో పెట్టి కళాయిలో బాగా బ్రౌన్గా వేయించుకోవాలండి. మాడకుండా వేయించి మిక్సీలో వేసి పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇది అప్పటికప్పుడు చేసి వేస్తేనే మంచి వాసన వచ్చి curry చాలా టేస్టీగా ఉంటుందండి. లేదంటే మనం కొంచెం మిగిలిన చేసిన ఒక గాజు బౌల్లో వేసి పెట్టుకున్న మళ్ళీ ఇంకోసారి చేపల curry చేసుకునేటప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి మీకు మధ్యలో చూపిస్తున్నాను, curry ఇలా ఉడుకుతూ ఉంటుంది. చూసారు కదా ఎంత చక్కగా ఉడుకుతుందో. ఇంకా చాలా దగ్గరికి రావాలండి, మీకు మళ్ళీ చివరిలో చూపిస్తాను. చేపల కూర, నెల్లూరు చేపల కూర తెలుసు కదండి, మామిడికాయ ముక్కలు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా చేసుకుంటుంటారు. అలాగే అందరు చేసే చేపల కూరలా కాకుండా ఇది నా స్టైల్లో చేపల కూర అండి. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ వేసి పెట్టుకున్న పౌడర్ వేసుకుంటున్నాను నేను, ఒక 2 స్పూన్లు నిండుగా. గరం మసాలా కూడా ఇప్పుడే వేసేసి ఒకసారి బాగా కలుపుకొని ఇంకా సిమ్లో ఉడికించాలండి. అంతేనండి, ఒక 20 నిమిషాలు సిమ్లో ఉడికించిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నన్ను ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి. రెసిపీ ట్రై చేసి పోస్ట్ చేస్తే నన్ను ట్యాగ్ చేయండి. ఇదిగోండి curry రెడీ, ఇంకా దించేసుకోవడమే. మీకు నచ్చిందా అండి? ఇది వేడి మీద ఇలా పల్చగా ఉంటుంది గ్రేవీ, కానీ చల్లారినాక చిక్కగా టేస్టీగా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి.
నా స్టైల్ చేపల పులుసు మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నాకు కమెంట్ పెట్టండి. బాయ్ అండి. Thank you for watching.